వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత 10 రోజులుగా రైతుల్ని ప్రజల్ని హెచ్చరించడం జరిగింది. 17వ తారీఖు నుంచి వాతావరణం మారి మరొక అల్పపీడనం ప్రభావంతో వర్షాలు మొదలయ్యే సూచనలు ఉన్నాయని మనం చెప్పిన విధంగానే ఈరోజు వాతావరణం మారటం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే వర్షాలు కూడా మరికొద్ది గంటల్లో మొదలవబోతున్నాయి. కాబట్టి వర్షాల జోరు ఉత్తరాంధ్రలో అత్యధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా ముంచెత్తే అవకాశం అయితే ఉంది. అలాగే దక్షిణాంధ్రలోని తూర్పు రాయలసీమలోని కోస్తా భాగాల్లో కూడా వర్షాలు గర్జించే అవకాశం అయితే ఉన్నాయి. కాబట్టి శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత రైతులు కానీ ప్రజలు కానీ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు వచ్చే 72 గంటల పాటు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కంటిన్యూస్గా నాన్ స్టాప్గా వాంచుడే వాంచుడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది వర్షాలు. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలందరూ రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కొన్ని ప్రాంతాలు అతి భారీ వర్షం కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా విశాఖ జిల్లా, అలాగే అనకాపల్లి, అలాగే వీటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం ఈ 4 జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే వచ్చే 72 గంటలు అయితే ఉంది. కాబట్టి ఈ 4 జిల్లాల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఆల్రెడీ వర్షాలు అయితే ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం పరిసర ప్రాంతాలు మొదలవుతున్నాయి. ఇక పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, అలర్ట్గా ఉండండి. ఇక కాకినాడ జిల్లాలో భారీ వర్షాలు మరికొద్ది గంటల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాకినాడ జిల్లాలో కూడా భారీ వర్ష సూచన అయితే ఉంది. కాకినాడ జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. కోనసీమలో కూడా భారీ వర్ష సూచన అయితే ఉంది. కోనసీమ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక తూర్పుగోదావరి జిల్లాలో మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తూర్పుగోదావరి జిల్లా ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇక ముఖ్యంగా ఏలూరు జిల్లా, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, అలాగే అక్కడక్కడ భారీ వర్షాలు కూడా వచ్చే 72 గంటలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి వచ్చే 72 గంటలు సముద్ర తీర ప్రాంత ప్రజలు ముఖ్యంగా మచిలీపట్నం కానీ, భీమవరం కానీ, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పామర్రు కానీ, పెడన కానీ ఈ ఏరియాల ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బాపట్ల జిల్లా, గుంటూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే వచ్చే 72 గంటల్లో ఉంది. అలాగే పల్నాడు జిల్లాలో కొంచెం తక్కువగా వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒంగోలు కానీ, కనిగిరి కానీ, అలాగే ఇటు కందుకూరు ప్రాంతం కానీ, అలాగే వీటితో పాటుగా సముద్రానికి దగ్గరగా ఉన్న చీరాల ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రకాశం జిల్లా రైతులు కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు జిల్లాలో కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నెల్లూరు జిల్లాలో కూడా 18వ తారీఖు ముఖ్యంగా రేపటి నుంచి వర్షాలు అయితే చాలా చోట్ల మొదలవుతాయి. ఈరోజు సాయంత్రం లేదా రాత్రి నుంచి కూడా వర్షాలు నెల్లూరు జిల్లాలో మొదలయ్యే అవకాశం ఉంది. 72 గంటల పాటు భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇక తిరుపతి జిల్లాలో కూడా 17వ తారీఖు సాయంత్రం లేదా రాత్రి నుంచి మొదలై 72 గంటలు 18, 19, 20వ తారీఖు వరకు కూడా విస్తారమైన వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కడప జిల్లాలో జల్లులు, మోస్తరు వర్షాలు పడే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లాలో కూడా జల్లులు, మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో మోస్తరు వర్షాలు, జల్లులు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో తక్కువ వర్షాలు, మ్యాక్సిమం వర్షాలు ఉండకపోవచ్చు, తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏమైనా ఉన్నా కానీ జల్లులు అలాగే మోస్తరు వర్షాలు ఒక పావు గంట వరకు ఉంటాయి తప్ప భారీ వర్ష సూచన అయితే లేదు. మబ్బులు ఆకాశం మేఘావృతమయ్యి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. వాతావరణం పూర్తిగా కూడా రాయలసీమలో రైతులకైతే మంచి చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తక్కువ వర్షాలు అయితే ప్రజెంట్ అయితే నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, శ్రీకాళహస్తి, తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలతో పాటుగా నగరి, పుత్తూరు, చంద్రగిరి పరిసర ప్రాంతాలు, కోడూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలతో పాటుగా సూళ్లూరుపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, అలాగే కావలి కానీ, కందుకూరు కానీ, చీరాల కానీ, ఒంగోలు కానీ, టంగుటూరు కానీ, అలాగే ముఖ్యంగా కనిగిరి పరిసర ప్రాంతాలు కానీ, దర్శికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే బాపట్ల, వేమూరు, పొన్నూరు, అలాగే దివిసీమ, అలాగే గుంటూరుతో పాటుగా నర్సరావుపేట పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మచిలీపట్నం ఏరియా కానీ, అలాగే గన్నవరం, గుడివాడ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నూజివీడు పరిసర ప్రాంతాలు, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు కైకలూరు ఏరియా కానీ, అలాగే భీమవరం, పాలకొల్లు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే నర్సాపురం ఏరియా కానీ, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా తాడేపల్లిగూడెం, తణుకు పరిసర ప్రాంతాలు, దెందులూరు పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఇటు కాకినాడ, ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, అమలాపురం కానీ, అలాగే రాజోలు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ముమ్మిడివరం కానీ, అలాగే మందపేట, అలాగే వీటితో పాటుగా కొత్తపేట పరిసర ప్రాంతాలు, రాజానగరం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా తుని, పిఠాపురం పరిసర ప్రాంతాలు, అలాగే అన్నవరం పరిసర ప్రాంతాలతో పాటుగా ప్రత్తిపాడు, జగ్గంపేట, అలాగే సామర్లకోట, పెద్దాపురం ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి వచ్చే 72 గంటలు కాకినాడ, అమలాపురం, అలాగే ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం, నాన్ స్టాప్గా వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మరొక పక్కన అనకాపల్లి నుంచి ముఖ్యంగా శ్రీకాకుళం వరకు కూడా అతి భారీ వర్ష సూచన అయితే ఉంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఒక లెక్క, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మరొక లెక్క. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే సోంపేట, ఇచ్చాపురం, టెక్కలి, పలాస, అలాగే రాజం, అలాగే వీటితో పాటుగా పాలకొండ కానీ, అలాగే పాతపట్నం పరిసర ప్రాంతాలు, నర్సన్నపేట, శ్రీకాకుళం పరిసర ప్రాంతాలు, అమదాలవలస పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే విజయనగరం కానీ, శృంగవరపుకోట కానీ, బొబ్బిలి కానీ, అలాగే వీటితో పాటుగా నెల్లిమర్ల కానీ, చీపురుపల్లి, గజపతి నగరం పరిసర ప్రాంతాలు, కురపాం, సాలూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కంటిన్యూస్గా 18వ తారీఖు ఈరోజు సాయంత్రం నుంచి 17 సాయంత్రం నుంచి 72 గంటల పాటు అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం విజయనగరం ప్రాంతంలో కూడా ఉంది. విజయనగరం ఉమ్మడి జిల్లా ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. మరొక పక్కన విశాఖపట్నం సిటీ ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇప్పుడు ఈ వర్షాలు ఎక్కువ ఏ సిటీకి నష్టం చేసే అవకాశం ఉన్నాయంటే విశాఖపట్నం సిటీకి భారీ నష్టం మిగిల్చే సూచనలు అయితే ఉన్నాయి. భారీ వర్షాలు కంటిన్యూస్గా ముంచెత్తే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి విశాఖ వాసులారా, విశాఖ నగర ప్రజలారా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. కంటిన్యూస్గా నాన్ స్టాప్ రైన్స్ 72 గంటలు కుండపోతగా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి విశాఖపట్నం ప్రజలందరూ, అలాగే ముఖ్యంగా విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులందరూ అప్రమత్తంగా జాగ్రత్తలు అయితే తీసుకోండి. విశాఖపట్నం కానీ, పురుషోత్తంపట్నం కానీ, అలాగే గాజువాక, పెందుర్తి, అలాగే భీమిలి పరిసర ప్రాంతాలు, నర్సీపట్నం, చోడవరం, అనకాపల్లి, అలాగే ముఖ్యంగా అరకు, పాడేరు, లంబసింగ్, మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో కూడా విస్తారమైన భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం సిటీలో అతి భారీ వర్షం, కుంభవృష్టి నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం పూర్తిగా కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు లోటు అయితే ఉంది. ఆ లోటుని కాస్త చివరి అల్పపీడనం అయితే పూర్తిగా కూడా ఆ లోటుని భర్తీ చేసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ వర్షాలు అత్యధికంగా శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి కానీ, నెల్లూరు కానీ, ఒంగోలు కానీ, అలాగే ఏలూరు కానీ, నూజివీడు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ జిల్లాలో ఇప్పటికే అప్డేట్ ఇచ్చాను, తక్కువగానే వర్షాలు ఉంటాయి, మబ్బులు మాత్రమే ఉంటాయి. అలాగే ఖమ్మం జిల్లాలో కొంచెం మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మబ్బులు, జల్లులు మాత్రం తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా గత 10 రోజులుగా రైతులకి, ప్రజలకి హెచ్చరించిన విధంగానే 17వ తారీఖున వాతావరణం మారటం జరిగింది. అలాగే విశాఖపట్నం వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర వైపుగా కొన్ని వర్షాలు మొదలవుతున్నాయి. అలాగే మరికొద్ది గంటలు నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. వచ్చే 72 గంటల పాటు వర్ష సూచన అయితే భారీగా అయితే ఉంది. మనం 10 రోజులుగా రైతులకి, ప్రజలకి నష్టం తగ్గించడానికి కంప్లీట్గా అయితే వివరంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చెప్పిన విధంగానే 17వ తారీఖు నుంచి పూర్తిగా కూడా వాతావరణం మారటం జరిగింది, వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇది ఓవరాల్గా అప్డేట్. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే కంప్లీట్గా మాత్రం మీకు వర్షాల గురించి ఎప్పుడు ఎక్కడ ఏ తారీఖున ఏ జిల్లాలో నమోదయ్యే సూచనలు ఉన్నాయని ఆల్రెడీ అప్డేట్ ఇచ్చాను. రానున్న మరికొద్ది గంటల్లో కూడా ఎప్పటికప్పుడు వాతావరణం మారితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.